అదే అసెంబ్లీలో, కౌన్సిల్లో ప్రతిపక్షాలు మాట్లాడకుండా చేస్తారా మీరు? రౌడీజం చేస్తారా మీరు? ఏంటి ఇవన్నీ? అంటే వీళ్ళ ఆటలకు ఇది లేకుండా పోయింది. అన్నీ కూడా నల్ల చట్టాలు, నల్ల ఆర్డినెన్స్, ఫోన్లు యథేచ్ఛగా ట్యాపింగ్లు చేయడం, ఒకటి రెండు కాదు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. మొత్తం పాలనా యంత్రాంగాన్ని నిర్వీర్యం చేశారు. 72 సంవత్సరాలుగా మనం అంచెలంచెలుగా పరిపాలన కోసం యంత్రాంగాన్ని సమర్థవంతంగా తయారు చేస్తున్నాం. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాం. ఇంకో పక్క రెగ్యులేటరీ కమిషన్ తీసుకొచ్చాం. స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థలు తీసుకొచ్చాం. ఎన్నికలు పోటీ చేయాలంటే ప్రభుత్వం పోటీ కండక్ట్ చేయడం కరెక్ట్ కాదు, దీనివల్ల నష్టాలు వస్తాయి. రాజ్యాంగంలోనే మార్పులు తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు పెట్టడానికి స్టేట్ ఎలక్షన్ కమిషన్ తీసుకొచ్చారు. కేంద్ర స్థాయిలో ఎన్నికలు పెట్టడానికి ఈరోజు ఎన్నికల కమిషన్ తీసుకొచ్చారు. దేనికోసం వ్యవస్థలు? ప్రభుత్వ ఆధీనంలో పనిచేయడానికి కాదు, ఇండిపెండెంట్ గా ఒక పద్ధతి ప్రకారం, సమయం ప్రకారం ఎన్నికలు కండక్ట్ చేయడానికి ఎన్నికలు తీసుకొచ్చారు. అదే సమయంలో ఆ ఎన్నికల సమయంలో అందరు అధికార యంత్రాంగం ఎవరి కింద పనిచేయాలంటే ముఖ్యమంత్రి కింద కాదు, ఎన్నికల కమిషన్ కింద పనిచేయాలి. నేను కూడా ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు ఉన్నాను. ఎన్నో ఎన్నికలు చూశాను. పంచాయతీ ఎన్నికల్లో కూడా కలెక్టర్లు కూడా నా దగ్గర రారు. అది నిబంధన. ఒక పద్ధతి ప్రకారం ఎన్నికల అనౌన్స్ చేస్తారని అందరూ అధికార యంత్రాంగం వాళ్ళ కింద పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు అలాంటి వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ వాళ్ళపైనే దాడులు చేయడం, ఇంకో పక్క న్యాయ వ్యవస్థ పైన దాడులు చేయడం ఎప్పుడూ మనం చూడలేదు. నేరస్తులు ప్రజాస్వామ్యంలో ఉండే అవకాశాలను ఉపయోగించుకుని ముఖ్యమంత్రులు అయిపోతే, లేకుంటే అధికారం వస్తే అదే నేరస్తులు జ్యుడిషియరీ పైన కూడా దాడి చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఈ మీడియా పైన ఆంక్షలు పెట్టారు. 2430 తీసుకొచ్చారు. ఎవరన్నా మాకు వ్యతిరేకంగా రాస్తే కబద్దారు మిమ్మల్ని జైల్లో పెడతామని, జైల్లో పెట్టడానికి కూడా సందేహించకుండా జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇదే మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీడియా వాచ్ తీసుకొస్తే నేను ఆ రోజు ఒకే మాట అడిగాను, నీకెవడిచ్చాడు ఈ హక్కు? మీడియా వాచ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఆమోదయోగ్యం కాదు, ఖబర్దార్ జాగ్రత్తగా ఉండమని ఆ రోజు నేను హెచ్చరిస్తే రాజశేఖర రెడ్డి తోక జాడించి నేను తేనని సరెండర్ అయిన పరిస్థితి. ఇప్పుడు ఏమైందని నేను అడుగుతున్నా. ఏంటి మీడియా వాళ్ళు మాట్లాడరు, వాళ్ళవే ప్రాణాలే కాబట్టి వాళ్ళకు భయం. అంటే టెర్రరైజ్ చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని, ఎవరిని బయట రానివ్వకుండా చేస్తున్నారు. ఎవరన్నా మాట్లాడితే చంపేస్తామంటారు, ఫోన్లు చేస్తారు, బెదిరిస్తారు. అక్కడి నుంచి ఎవరన్నా మాట్లాడినా స్వేచ్ఛగా వచ్చి ఒకరిద్దరు ఇంట్లో వాళ్ళు కూడా మనకెందుకు వచ్చింది, మనం ఉండిపోదాం అనే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇదే పులివెందుల్లో మీరు చూశారు, ఇన్ని సంవత్సరాలుగా ఎన్నికలు జరిగాయి, అక్కడ మాట్లాడే స్వేచ్ఛ లేకుండా పోయింది. మొన్ననే మన నాయకులందరూ పులివెందులకి ఒక ఎస్సీ మాదిగ మహిళ పశువుల కాపరే కాసుకుంటూ పోతే అతి దారుణంగా చంపేశారు. అతి దారుణంగా చంపేసి 3 రోజులు బయట రానికుండా చేశారు. వార్తలు వచ్చిన తర్వాత మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళితే రానియకుండా చేశారు. పెద్ద ఎత్తున ఎస్సీ సెల్ అధ్యక్షుడు, మహిళా సెల్ అధ్యక్షురాలు వీళ్ళందరూ కలిసి మేము ఎట్టి పరిస్థితిలో పోతామని అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డిమాండ్ చేశారు. కడాన ఎస్సీల పైన ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు. చంపింది ఎస్సీ మహిళని, పోయింది ఎస్సీ నాయకులు, వీళ్ళపైన వాళ్ళకు సపోర్ట్ చేసిన అందరిపైన ఎస్సీ కేసు పెడతారు. ఇదే పోలీసులు ఏమనాలి వీళ్ళు? ఏంటిది ఈ అరాచకం? అరాచకానికి అంతే లేదా అని అడుగుతున్నా, అడ్డు లేదా అని అడుగుతున్నా. ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే ఆ కేసులన్నిటిపైన వాళ్ళు బెయిల్ తెచ్చుకునే పరిస్థితి. అక్కడ బీటెక్ రవి అని కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, అతను వీళ్ళతో కలిసి వెళ్ళాడని నేరుగా ఆయన అరెస్ట్ చేయడానికి ఏదో బెంగళూరుకి వెళ్తే, ఆ నుంచి నేరుగా చెన్నైకి వెళ్తే ఎయిర్పోర్ట్లో ఏరోప్లేన్ దగ్గర పోలీసులు పంపించి ఒక టెర్రరిస్ట్ కంటే హీనంగా నేరుగా ఆయన పోయి ఉండేవాడు. వాళ్ళని పులివెందులకి ఎవరు ఎక్కడికి పారిపోలేము, పులివెందులకు పోయేవాడు. అక్కడే మీ రోషం ఉంటే అరెస్ట్ చేయండి, ఫేస్ చేస్తామని చెప్తే కాదని ఏరోప్లేన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు నువ్వేనా బీటెక్ రవి, నువ్వేనా బీటెక్ రవి అంటే కాదు నేనే అని అతను బేషరతుగా చెప్తే అతను అరెస్ట్ చేసే పరిస్థితి. ఏ ఎస్సీలకు న్యాయం జరుగుతుంది, ఏ బీసీలకు న్యాయం జరుగుతుంది, ఏ మైనారిటీకి న్యాయం జరుగుతుంది, ఏ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని అడుగుతున్నా.